ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చినటువంటి తుఫాన్లో నష్టపోయినటువంటి ఎన్నో ఎంతోమంది ఉన్నారు. ఎన్నో కాలనీలోకి వరద నీళ్ళు వచ్చి వాళ్ళ జీవన విధానం దెబ్బతింది. దాంట్లో అధికార పార్టీ అధికార పార్టీ నాయకులైండి కూడా మీరు వాళ్ళని పరామర్శించినటువంటి దాఖలే. రోడ్డు మీదకి వెళ్ళి ఊరునేటి చూసి పోవటం తప్ప లోపలికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళ స్థితిగతులని కనుక్కొని వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారాన్ని కానీ వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు కానీ సరఫరా చేసినటువంటి పాపాన మీరు పోలా. మీరు చేయలేనటువంటి పనిని తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష పార్టీలో గుడ్లు కూడా మేము చేస్తే ఓర్వలేని మీరు మా మీద లేనిపోని కథనాల్ని పత్రికల్లో రాయించేదానికి బుద్ధి లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. కాకాని నీ అనుచరులకి, నీ సంచాలకి, నీ దగ్గర సంచాకిరీ చేసుకునే కరెంటు లేని వాళ్ళకి బుద్ధి లేదా అని అడుగుతున్నా. రౌడీ షీటర్లకి తెలుగుదేశం పార్టీలో పదవులు ఇస్తారా? నేను తెలుగుదేశం వెంకటాచలం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఈ రోజుకి మూడు సంవత్సరాలు పూర్తవుతుంది. నా మీద రౌడీ షీట్ పెట్టింది ఎప్పుడు? పెట్టించింది మీరు. మీరు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలని వెలుగులోకి తెస్తున్నానని చెప్పి మీరు నా మీద రౌడీ షీటర్ పెట్టించి సంవత్సరం దినాలైంది. నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నా. ఒక్కసారి ఆలోచించాల వార్తలు రాసేటప్పుడు. రెండు వేల పద్దెనిమిదిలో ప్రజల సొత్తుని ఐదు కోట్ల రూపాయల సొత్తుని నేను కాజేశానా? నా మీద కేసు పెట్టారా? సిగ్గుందా? సిగ్గుందా అని అడుగుతున్నా. ఆ రోజు రూర్బన్ స్కీమ్ కింద మాజీ ఆనాటి మంత్రి, ఇప్పుడు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రూర్బన్ స్కీమ్ కింద ప్రత్యేకంగా అనికేపల్లి గ్రామ పంచాయతీకి ఆరు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తే కోటి రూపాయలు పనులు కూడా చేయలే. ఇంతవరకు ఆ రోజుల్లో మేము చేసినటువంటి పనులకి రూపాయి బిల్లు కాల. ఎట్ట తింటారా ఆరు కోట్లు? బుద్ధుందా? బుద్ధుందా మీకు? ఎట్ట మాట్లాడతారని చెప్పి అడుగుతా ఉన్నా. ఆ రోజు నా నా మీద తప్పుడు కేసు పెట్టించారు. ఈ బుద్ధి లేకుండా ఏదో మా బడుగు బలహీన వర్గాలని ఎదుగుదలని ఓరవలేని ఓర కుక్కల్లాగా మీరు మా మీద లేనిపోని వార్తలు రాయిస్తే మేమన్నా భయపడతాం అనుకుంటున్నావా? మా ప్రతిష్ట ఏమన్నా తగ్గుద్ది అనుకుంటున్నావా? చూస్తాం. బడుగు బలహీన వర్గాలంటే ఏందో సత్తా చూపిస్తాం రాబోయే ఎన్నికల్లో. బడుగు బలహీన వర్గాలంటే పగబట్టిన తాసు పాము లాంటి వాళ్ళు. నీకు తెలుసు కదా తాసు పాము పగబడితే ఎలా ఉంటుందో చూపిస్తాం. అంతేగాని నువ్వు అవాకులు చవాకులు పేలి నీకు సంచాల చేత కరెంటు లేని వాళ్ళ చేత మా మీద వార్తలు రాయించింది మాత్రం మా పరిస్థితి దిగజారుతుంది అనుకుంటే మీ అవివేకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకనైనా పద్ధతి మార్చుకోండి. చెప్పు కాకాని నీ సంచాలకి చెప్పు, పద్ధతి మార్చుకోమని చెప్పు. లేనిపోని అసభ్యకరమైనటువంటి వార్తలు రాయించి మాకేమో పోలీసు వాళ్ళు ఉన్నారు, మేమేం చెప్తే చేస్తారు, మీ ఫోటోలు కావాలంటే కూడా మా పోలీస్ స్టేషన్ తెచ్చుకొని పత్రికలకు ఇస్తామని చెప్పి మీరు ఏదో భ్రమలో ఉన్నారు. చూద్దాం. నేను ఒకటే చెప్తున్నా, నాలుగున్నర సంవత్సరం నుంచి అధికారం లేకపోయినా కూడా మగోళ్ళలాగా నేను ఒక్కడే గ్రామంలో ఉన్నా, మీ కళ్ళ ముందు తిరుగుతున్నా. మీరు ఎన్ని నా మీద అవినీతి ఆరోపణలు చల్లినా, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని రౌడీ షీట్ ఓపెన్ చేసినా నేను మగోడులాగా గ్రామంలో తిరుగుతా ఉన్నా. మూడు నెలల తర్వాత కాకాని నీ సంచ కరెంటు లేనివాడు గ్రామంలో ఉంటే చూద్దాం, ఉండే పరిస్థితి లేడు. అటువంటి వాడి మాటలు నమ్మి నువ్వు మా మీద, బడుగు బలహీన వర్గాల మీద కేసులు పెట్టిస్తావా? ఇది నీకు కరెక్ట్ కాదు. రాబోయే ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల ఆగ్న జ్వాలకి నువ్వు బలిగాక తప్పు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.